ipl 2026లో ప్రతి టీము వాళ్ళ యొక్క ఆల్రౌండర్స్ని ఎవరిని ఎవరు రిటైన్ చేసుకుంటారో ఈ వీడియోలో క్లారిటీ చూద్దాం, team by team. Number 1 Chennai Super Kings. Maximum Chennai Super Kings వాళ్ళైతే ఈ ఆల్రౌండర్స్ని పక్కాగా రిటైన్ చేసుకునే ఛాన్సెస్ కూడా 99% ఉన్నాయి. అందులో నెంబర్ 1 శివం దూబే పక్కాగా రిటైన్ చేసుకుంటారు. నెంబర్ 2 రవీంద్ర జడేజా 100% కన్ఫామ్డ్, అతన్ని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. నెంబర్ 3 రచిన్ రవీంద్ర, ఇలాంటి యంగ్స్టర్ని అస్సలు వదులుకోరు, పక్కాగా రిటైన్ చేసుకుంటారు. నెంబర్ 4 శామ్ కరణ్, ఇతను చాలా టాలెంటెడ్. IPL 2025లో కొంచెం పొజిషన్స్ అటు ఇటుగా మార్చి కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేదని నా అభిప్రాయం. సో మ్యాక్సిమం ఇతను కూడా కన్ఫర్మ్డ్ చెన్నై సూపర్ కింగ్స్ తరపున. ఇంకా గుజరాత్ టైటాన్స్కి వచ్చేసరికి పక్కాగా కన్ఫర్మ్డ్ లిస్ట్ 99% వీళ్ళే. అర్షద్ ఖాన్, మహిపాల్ లామ్రోర్, మానవ్ సుతర్, నిశాంత్ సింధు, రాహుల్ తివాటియా, వాషింగ్టన్ సుందర్. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే వాషింగ్టన్ సుందర్ కోసం అయితే ట్రేడ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నేను ముందే చెప్తున్నా, పక్కాగా వాషింగ్టన్ సుందర్ చెన్నై సూపర్ కింగ్స్కి వెళ్ళే ఛాన్సెస్ 100% ఉన్నాయి. అగైన్ I'm saying 100% ఉన్నాయి. రాహుల్ టివాటియాని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. పైన వాళ్ళందరినీ కూడా పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ బేస్ ప్రైస్, వాళ్ళ అమౌంట్స్ కూడా చాలా తక్కువ, కానీ చాలా టాలెంటెడ్ కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్, వీళ్ళు పక్కాగా 100% రిటైన్ చేసుకునే ప్లేయర్స్ ఎవరు అంటే ఆండ్రే రసెల్, సునీల్ నరైన్ పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఆ తర్వాత మన ఇండియన్ ఆల్రౌండర్ అయిన అనుకుల్ రాయ్ పక్కాగా రిటైన్ చేసుకుంటారు. అండ్ అలాగే ఫారెన్ ప్లేయర్ మోయిన్ అలీ, ఇతను కూడా రిటైన్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఎంత ఉన్నాయంటే 75% ఉన్నాయి. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి, అండ్ అలాగే ఎంత ఏజ్ ఉన్నా అతని స్పిన్ బౌలింగ్ అండ్ అలాగే six hitting ability another level ఉంటుంది కాబట్టి సో పక్కాగా ఈ 4 మెంబర్స్ని రిటైన్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఢిల్లీ క్యాపిటల్స్, ఇక్కడ పక్కాగా రిటైన్ చేసుకునే ప్లేయర్స్ 100% నేను చెప్తాను. వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకటి అక్సర్ పటేల్, రెండు విప్రజ్ నిగమ్. వీళ్ళిద్దరిని రిటైన్ చేసుకోకపోతే నన్ను అప్పుడు అడగండి మామ, ఎందుకంటే డీసీకి backbone right now Axar Patel and Vipraj Nigam, వీళ్ళని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ లక్నో సూపర్ జెయింట్స్ తరఫున రిటైన్ చేసుకోబోయే ఆల్రౌండర్స్ ఎవరు అంటే Arshin Kulkarni and Mitchell Marsh, Shahbaz Ahmed. Shahbaz Ahmed వచ్చేసరికి యాజ్ ఆల్రౌండర్ అండ్ మన ఇండియన్, సో పక్కాగా ఇతన్ని రిటైన్ చేసుకుంటారు. ఇతని స్పిన్ బౌలింగ్ చాలా అడ్వాంటేజ్. ఇంకా మిచెల్ మార్ష్ అంటావా, మనకే చుక్కలు చూపిస్తున్న ఇంటర్నేషనల్ ఫార్మాట్లో సౌత్ ఆఫ్రికాపై ఊర్రమా సెంచరీ చేశాడు రీసెంట్గా. ఇంకా అలాగే కులకర్ణి పక్కాగా రిటైన్ చేసుకుంటారు వీళ్ళని, అందరు ఫామ్లో ఉన్నారు కాబట్టి. ముంబై ఇండియన్స్, ఇంకా ముంబై ఇండియన్స్ తరపున పక్కాగా రిటైన్ చేసుకునే ఆల్రౌండర్స్లో అర్జున్ టెండూల్కర్ ఫస్ట్ ఉంటాడు. ఎందుకు మీకు బాగా తెలుసు అనుకుంటా, ఇతను ఆడినా ఆడకపోయినా, ప్లేయింగ్ లెవెల్లో ఉన్నా ఉండకపోయినా ఇతను మాత్రం టీంలో ఉంటాడు. ముంబై ఇండియన్స్ వాళ్ళే ఇతన్ని తీసుకుంటారు, ఎందుకంటే ఇంకెవ్వరూ ఇతన్ని తీసుకోరు కాబట్టి. ఇంకా అలాగే కార్బిన్ బోష్, ఇతని పర్ఫార్మెన్స్ అద్భుతమనే చెప్పాలి. IPL 2025లో పక్కాగా రిటైన్ చేసుకుంటారు. నెక్స్ట్ The captain Hardik Pandya. Allrounder కన్నా క్యాప్టెన్గా అన్ని ఫార్మెట్స్లో అద్దరగొట్టేస్తున్నాడు. ఇంకా హార్దిక్ పాండ్యాని వదులుకున్నారంటే ట్రాఫీని వదులుకున్నట్టుగా అన్నట్టుగా అయిపోయింది. సో హార్దిక్ పాండ్యాని పక్కా తీసుకుంటారు. నెక్స్ట్ మిచెల్ శాంట్నర్, ఇతను బౌలింగ్ అద్భుతం అని చెప్పాలి IPL 2025లో. ఇంకా నెక్స్ట్ నమన్ ధీర్, రాజ్ బావా, will jacks వీళ్ళని కూడా రిటైన్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ముంబై ఇండియన్స్ తరఫున. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కింగ్స్ 11 పంజాబ్. ఇక్కడ పక్కాగా రిటైన్ చేసుకునే వాళ్ళ players list Omarzai, Harpreet Brar, Marco Jansen, Marcus Stoinis, Musheer Khan and అలాగే ఎస్ షెడ్జీ, సూర్యన్ షెడ్జీ. సో వీళ్ళని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఎందుకంటే ఒమర్జాయి, మార్కో ఎన్సన్, స్టోయినిస్ వీళ్ళ ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్. మన ఇండియన్ ప్లేయర్స్ వచ్చేసరికి హర్ప్రీత్ బ్రార్ అండ్ ముషీర్ ఖాన్, సూర్యన్ షెడ్జీ. సో వీళ్ళని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. వీళ్ళ ప్లాన్ కూడా గట్టిగానే ఉంది. మ్యాక్స్వెల్ని వదిలేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్. వీళ్ళలో పక్కాగా రిటైన్ చేసుకునే ప్లేయర్స్ లిస్ట్ అయితే 100% రియాన్ పరాగ్, వనిందు హసరంగా. వీళ్ళిద్దరున్న ఫామ్కి పిచ్చ పీక్స్. ఇంకా రియాన్ పరాగ్ అయితే he is the next super star అని చెప్పొచ్చు రాజస్థాన్ రాయల్స్కి. కానీ రాజస్థాన్ రాయల్స్లో చాలా ఘోరాలే జరుగుతున్నాయి. సంజు శాంసన్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రాహుల్ ద్రావిడ్ వెళ్ళిపోయాడు, ఓనర్ కూడా వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్, అభిషేక్ శర్మ, హర్ష్ దూబే, కామిందు మెండిస్, నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి 100% ఉంటాడు. ఇలాంటి టాలెంటెడ్ ప్లేయర్ని అసలు ఎదుర్కోరు. కామిందు మెండిస్ రైట్ హ్యాండ్తో బౌలింగ్ చేయగలడు, లెఫ్ట్ హ్యాండ్తో బౌలింగ్ చేయగలడు. ఇతన్ని మిస్ చేసుకుంటే ఎస్ఆర్హెచ్ని కొన్నిసార్లు గట్టెక్కించింది కూడా ఈ కామిందు మెండిసే IPL 2025లో. సో ఇంకా అభిషేక్ శర్మ, హర్ష్ దుబేని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఇక్కడ పక్కాగా రిటైన్ చేసుకోబోయే ప్లేయర్స్ లిస్ట్ అయితే 100% నేను రాసిస్తాను. ఎందుకంటే అలాంటి వాళ్ళు వీళ్ళంతా. Jacob Bethell, Krunal Pandya, Manoj Bhandage, Romario Shepherd, Swapnil Singh, Yash Dayal వీళ్ళంతా ఛాంపియన్ పర్ఫార్మెన్స్. వీళ్ళ పర్ఫార్మెన్స్ అమోఘం, అద్భుతం అని చెప్పాలి. Jacob Bethell is the super star. Krunal Pandya Mumbai ఇండియన్స్లో కన్నా ఆర్సీబీ తరఫున ప్రాణం పెట్టి ఆడుతున్నాడు. మనోజ్ ఇతనికి ఎక్కువ అవకాశాలు రాలేదు, కానీ ఇతను మాత్రం వదులుకోలు. రొమారియో షెఫర్డ్ సిఎస్కేపై చుక్కలు చూపించి నరకం చూపించేసిండు, ఇతన్ని అస్సలు వదులుకోరు. ఇంకా స్వప్నిల్ సింగ్ ఇతన్ని ఒక లక్కీ చామ్ అని చెప్పొచ్చు ఆర్సీబీకి. ఆ తర్వాత యష్ దయాల్, సిఎస్కేకి చుక్కలు చూపించాలన్నా యష్ దయాల్ ఉండాల్సిందే. ప్రెజర్ని హ్యాండిల్ చేయాలంటే యష్ దయాల్ ఉండాల్సిందే. Yash Dayal is the backbone of RCB bowling యూనిట్గా మారిపోయింది. సో ఓవరాల్గా IPL 2026లో వీళ్ళని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళంతా బెస్ట్ ఆల్రౌండర్స్, IPLలో అద్భుతంగా ఆడబోయే ఆల్రౌండర్స్, అద్భుతంగా ఆడుతున్న ఆల్రౌండర్స్, దుమ్ము లేపే ఆల్రౌండర్స్ వీళ్ళంతా. IPLలో మీ ఫేవరెట్ టీం ఏంటో జర కామెంట్ చేయండి.